హాయ్ గైస్, ఈ టైంలో ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే బ్లాక్ లిస్ట్లో పడ్డది అనమాట. అంటే ఇక వీడియోలు పెట్టడానికి అయితే అవకాశం లేకుండా అయిపోయింది. ఒక ఇంకొక టూ డేస్లో అయితే బ్లాక్ అయిందని అయితే మనకి నోటిఫికేషన్ వచ్చిందనమాట. డబుల్ బెడ్రూమ్లో వీడియోల కోసం అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. ఈ ఇంకా double bedroom update కావాలనుకుంటే మాత్రం మన సెకండ్ ఛానల్ అయితే ఉందన్నమాట. దాన్ని సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇంకా ఇప్పటి నుంచి అయితే దాంట్లోనే మనకి వీడియోలు అయితే పోస్ట్ చేస్తుంటాను. ఎవరైనా మన ఛానల్లో జెన్యూన్ అప్డేట్లు వస్తున్నాయని మీకు తెలిస్తే కనుక మీరైతే ఆ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ అయితే మీ ముందుకు వస్తానన్నమాట. కొత్త కొత్త అప్డేట్లు అయితే వచ్చాయి. ఎప్పుడు బ్లాక్ అయితే తెలియదు. చాలా కష్టపడి పెట్టాను ఈ ఛానల్ అయితే, మరి ఈ విధంగా ఎందుకైందనేది అర్థం కావట్లేదు. అందుకనే ఈ టూ డేస్ నుంచి అయితే వీడియో దీంట్లో ఏం పెట్టలేదు అనమాట. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలా మంది కొంతమంది ఉంటారు కదా, ఇంకా వీడియోలు రావట్లేదు double bedroom గురించి అని చెప్పేసి, కేవలం ఈ వీడియో తెలుసుకోవడానికి అనమాట. లింక్ అయితే నేను పేరు అయితే ఇక్కడ ఇస్తా చూడండి, ఆ ఛానల్ పేరు. ఖచ్చితంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.